ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. ఈరోజు మన వాక్య భాగము అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము. ఈ అధ్యాయంలో మనము మన తోటి మనుషులను తీర్పు తీర్చే విషయాన్ని గురించి పరిశుద్ధాత్మ దేవుడు మనకు బోధిస్తూ ఉన్నాడు. మనము ఇతరుల యొక్క తప్పొప్పులను గురించి వారు ఎవరైనా సరే వారిని గురించి మాట్లాడవచ్చా అని అంటే అది పూర్తిగా మన మీదే ఆధారపడి ఉంది. ఎలా అంటే, ఒక వ్యక్తిలో తప్పును కనుగొని దాని గురించి మాట్లాడేవారు ఆ తప్పును చెయ్యని వారే ఉండాలి. అటువంటి వ్యక్తులకు దేవుని గ్రంథము తీర్పు తీర్చడానికి స్వేచ్ఛను ఇస్తుంది. ఉదాహరణకు, సత్యాన్ని తెలుసుకొని ఉండి కూడా రెండు తలంపుల మధ్య తడబడుతూ ప్రజలను వారి తలంపుల ద్వారా తప్పుదారి పట్టించిన వారిని ఏలియా దేవుడి అనుమతి లేకుండానే తీర్పు తీర్చాడు. అక్రమమైన పనికి ఫీనెహాసు తీర్పు తీర్చాడు. దేవుడు వారు చేసిన పనిని సమర్థించాడు. వ్యభిచరించవద్దు అని ఇతరులకు చెప్పేవాడు వ్యభిచరించని వాడై ఉండాలి. నీతిగా బ్రతికేవాడు మాత్రమే అవినీతిమంతులకు జరగబోయే చెడును గురించి మాట్లాడగలడు. పరుల సొమ్మును ఆశించని వాడే మనుషుల కష్టార్జితాన్ని దోచుకోకూడదు అని చెప్పగలడు. 6వ వచనము. ఆయన ప్రతివానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును. తమ ప్రవర్తన సరైనదిగా లేకపోయినా ఇతరులను సరిచేయడానికి ప్రయత్నం చేసే మనుషులపై దేవుని తీర్పు కఠినంగా ఉండబోతుంది. 3వ వచనము. అట్టి కార్యములు చేయువారికి తీర్పు తీర్చుచు వాటినే చేయుచున్న మనుష్యుడా, నీవు దేవుని తీర్పు తప్పించుకొందువని అనుకొందువా? మన మాటల వలన కాదు, మన బోధ వలన కాదు, మనం చేసే భక్తి వలన కాదు, కానీ మన క్రియలను బట్టి మనకు దేవుని యొద్ద నుండి ప్రతిఫలం కలుగుతుందని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. దేవుని వాక్యం తెలిసిన క్రైస్తవులను దేవుడు ఆ వాక్యాన్ని బట్టి తీర్పు తీరుస్తాడు. అయితే క్రైస్తవులు కాని మనుషులందరినీ దేవుడు తీర్పు తీరుస్తాడా అంటే అవును, మనుషులందరినీ కూడా దేవుడు తీర్పులోనికి తీసుకొని వస్తాడు. అయితే దేవుని యొక్క ఆజ్ఞలు, ఆయన యొక్క నియమాలు తెలియనటువంటి మనుషులను దేవుడు ఏ విధంగా తీర్పులోనికి తీసుకొని వస్తాడు అనంటే, అటువంటి మనుషులందరినీ కూడా వారి యొక్క మనస్సాక్షిని బట్టి దేవుడు తీర్పులోనికి తీసుకొని వస్తాడు. ఎందుకంటే మనుషులందరికీ కూడా దేవుడు తన జీవాన్ని, తన స్వరూపాన్ని జీవించడానికి ప్రతి అవకాశాన్ని కలిగించాడు. దాన్ని వారు ఏ విధంగా ఉపయోగించుకున్నారో దాన్ని బట్టి వారి యొక్క మనస్సాక్షి తప్పు అని చెప్పినా కూడా వారు చేసిన తప్పులను బట్టి దేవుడు వారిని తీర్పు తీర్చబోతూ ఉన్నాడు. 14వ వచనంలో ఒక అద్భుతమైన వాక్యాన్ని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు.
ధర్మశాస్త్రము లేని అన్యజనులు స్వాభావికంగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను చేసిన ఎడల వారు ధర్మశాస్త్రం లేనివారైనను తమకు తామే ధర్మశాస్త్రమైనట్టు ఉన్నారు. ఈ వాక్యం యొక్క అర్థం ఏంటి అంటే, క్రైస్తవేతరులు దేవుని గ్రంథం యొక్క విధి వారికి లేకపోయినా కూడా వారి యొక్క మనస్సాక్షినే దేవుడు వారికి బైబిల్గా నియమించాడు. 11వ వచనము, దేవునికి పక్షపాతం లేదు. ఈ విధంగా దేవుడు భూమిపై ఉన్న ప్రతి మనిషి పట్ల లక్ష్యముంచుతున్నాడు. సర్వాధికారి అయిన దేవుని యొక్క తీర్పుకు కాకుండా ఆయన యొక్క ప్రేమకు ఈ వాక్యం విన్న ప్రతి వ్యక్తి అర్హులమవుదుము గాక. ఆమెన్.